Hi friends, welcome to mydreamsworld. Dhruv చిన్నాని హగ్ చేసుకుని సారీ చెప్పగానే it's okay Dhruv, నేనేం ఫీల్ అవ్వలేదు అన్నాడు నవ్వుతూ. నువ్వు భోజనం చేసావా ధ్రువ్ అని అడిగాడు రఘు. ఇంకా లేదంకుల్, మా మమ్మీ తరపున నేను సారీ చెప్తామని వచ్చాను అంటూ ఆ అమౌంట్ తిరిగి రఘు చేతికిచ్చాడు. వెళ్ళొస్తా అని వెళ్ళిపోతుంటే ధ్రువ్ ఆగు ఒక్క నిమిషం అని పిలిచింది మయూక. అందరూ తన వైపు చూశారు కుతూహలంగా కమ్ కొంచెం టెన్షన్గా. ఏంటి అని అడిగాడు ధ్రువ్ సీరియస్గా. ఆ డబ్బులు ఎందుకు తిరిగిస్తున్నావు అని అడిగింది. మయూ అని పిలిచాడు రఘు సీరియస్గా. మీరు ఆగండి అంకుల్ అంటూ మయూక వైపు చూస్తూ, గిఫ్ట్ ఇచ్చింది నేను, డబ్బులు తీసుకోవడం కరెక్ట్ కాదు కదా అన్నాడు సీరియస్గా. నీకు కాదో లేదో నాకు తెలియదు ధ్రువ్, కానీ మీ మమ్మీకి మమ్మల్ని చూస్తేనే కోపం. సరే నా సంగతి వదిలే, నాకు నువ్వు నచ్చవు, నీకు నేను నచ్చను, అసలు నేను మీ ఇంటికే రాను. కానీ ఇవాళ చూసావుగా, మా తమ్ముడికి నువ్వంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నిన్న నువ్వు నన్ను కేక్ కటింగ్కి పిలవకపోయినా ధ్రువ్ పిలిచాడు, మా చెల్లే రాలేదు అని కాలేజీలో అబద్ధం చెప్పే అంత అంటూ చిన్న వైపు చూసింది ప్రేమగా. ధ్రువ్ కూడా అంతే ప్రేమగా చిన్నాని చూశాడు. చిన్న ఇద్దరి వైపు చూస్తూ ఆశ్చర్యపోయాడు. మరి నువ్వు లేని టైంలో మీ ఇంటికి వచ్చిన మా తమ్ముడిని మీ మమ్మీ ఎలా అవమానించింది? కేక్ కటింగ్ చేయించి షర్ట్స్ కొనిస్తే గొప్ప స్నేహితుడివి అనిపించుకోవు. నీ స్నేహితుడికి నీ ఇంట్లో వాళ్ళు ఎంత విలువిస్తున్నారో కూడా గమనించుకోవాలి అన్నది. చూడు మయూక, నీ చేత క్లాస్ చెప్పించుకునే లెవెల్లో నేను లేను. నా ఫ్రెండ్కి అవమానం జరిగిందని తెలిసిన మరు నిమిషమే తన దగ్గరకు వచ్చాను అన్నాడు సీరియస్గా. మయు, ధ్రువ్ చెప్పింది నిజం, అసలు ధ్రువ్ అక్కడ లేడు, నువ్వు తనని అనడం కరెక్ట్ కాదు అంటూ కొంచెం సీరియస్ టోన్తో చెప్పాడు రఘు. అంతే, మయు ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. డెవిల్ బర్త్డే అని ఆంటీ అంకుల్ ఉన్నారని వదిలేశా, లేకపోతే చెప్పేవాడిని నీ సంగతి అనుకుంటూ రఘు వైపు చూసి, అంకుల్ చిన్నాని బయటకు తీసుకెళ్తాను అని అడిగాడు. తీసుకెళ్ళు అంటూ నవ్వాడు రఘు. అంతే, చిన్న ఎగేసుకుంటూ ధ్రువ్తో వెళ్ళాడు. కారు ఎక్కాక, ఎందుకు చిన్న నేనంటే అంత ఇష్టం అంటూ తన వైపు చూసి కారు స్టార్ట్ చేశాడు ధ్రువ్. నీకెందుకు అంత ఇష్టం, నా కోసం వచ్చి సారీ చెప్తున్నావు అంటూ కళ్ళెగరేశాడు చిన్న. చిన్న జుట్టు చెరుపుతూ, సరే పద, నీకు మంచి ట్రీట్ ఇస్తాను అన్నాడు. అసలే ఇందాక అమ్మ చేసిన బిర్యానీ కూడా సరిగా తినలేదు, ఆకలిగా ఉంది అన్నాడు నవ్వుతూ. ఓ నా వల్లే కదా అంటూ తన వైపు బాధగా చూశాడు. కానీ నీకొకటి చెప్పాలి ధ్రువ్, ఇవాళ మా చెల్లి కూడా నా వలన బాధపడింది, అయినా ఏమనలేదు. అండ్ నువ్వు కూడా తనతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు కదా, అప్పుడే కదా తనకి నీ గురించి తెలుస్తుంది. చూడు చిన్న, చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నావు, నేను ఎప్పుడైనా అమ్మాయిలతో స్నేహం చేశానా?
అంటూ తల అడ్డంగా ఊపాడు. ఇంకా నా గురించి ఎప్పుడు నెగిటివ్ ఆలోచించే వాళ్ళకి, నేనంటే నచ్చని వాళ్ళకి నేనెంత మంచి చేసినా అది కనపడదు. అలాంటి వాళ్ళ ఫ్రెండ్షిప్ నాకొద్దు అన్నాడు నవ్వుతూ. సరే అన్నాడు కొంచెం డల్గా మయూర్. ఇద్దరు ఫుల్గా తినేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఇంటికి వెళ్ళాక చిన్న మయూకాకి ఎంతో ఇష్టమైన ఫ్రూట్ సాలెడ్ తెచ్చి ఇచ్చి, నేనే కొన్నాను, ధ్రువ్ కాదు అన్నాడు. మయూ నవ్వుతూ తీసుకుంది. మరుసటి రోజు, ఓహో అయితే సీనియర్ సార్ మీద నీ ఒపీనియన్ కొంచెం కొంచెంగా మారుతోందన్నమాట అన్నది శ్వేత మయూక చెప్పినదంతా విని. మారడం అంటే ఆయన గారి మీద ఓ పాజిటివ్ ఇంప్రెషన్ ఏమీ కలగడం లేదు, నువ్వు ఓ తెగ ఊహించుకోకు అన్నది మయూక. అది కాదు మయూ, ధ్రువ్కి కొంచెం పొగరుంది కాదనను, బట్ నువ్వు అనుకున్నంత యారగెంట్ కాదేమో అనగానే, ఏమో శ్వేత, నాకు చిన్న అంటే ప్రాణం, నీకు తెలుసు కదా, అలాంటిది వాడిని పట్టుకుని ఆవిడ అలా అనేసరికి నా రక్తం మరిగింది అంటూ కోపంగా చూసింది. అర్థమయ్యింది మయూ, అంటే శ్రీధర్ అంకుల్ డబ్బులు ఇచ్చిన సంగతి ఆమెకు తెలిసే అని ఉంటుందా అని ఐ మూలగా చూసింది. నాకు అదే డౌట్, తెలిసి అడిగిందా తెలియకుండా అడిగిందా? ఏది ఏమైనా ఇంకో 4 లక్షలు ఇవ్వాలి, తొందరగా ఇచ్చేస్తే ఓ పని అయిపోతుంది అంటూ టెన్షన్గా చూసింది. హే బబ్లుగమ్ వస్తున్నాడు చూడు అంటూ సుజిత్ వైపు చూపించింది శ్వేత. వీడొకడు అనుకుంటూ మయు పద అంటూ లేచి నడుస్తుంటే, మయూక 1 మినిట్ అంటూ వచ్చి తన ముందు నిల్చున్నాడు. ఏంటి అని అడిగింది సీరియస్గా. సుజిత్ ఒక చిన్న గిఫ్ట్ బాక్స్ ఇస్తూ, నిన్న ఇద్దామని కొన్నా బట్ మర్చిపోయా, తీసుకో అన్నాడు నవ్వుతూ. Thanks but నేను తీసుకోను అంటూ ఫాస్ట్గా నడుస్తుంటే, అదేంటి మయూక అలా అంటావు, ఇది నేను ఇంప్రెస్ చేయడానికి ఇవ్వడం లేదు, జస్ట్ ఫ్రెండ్ లాగా ఇస్తున్నా అంతే అన్నాడు. ఓ అవునా, అయితే ఒక పెన్ తెచ్చి ఇవ్వు, అది కూడా లో కాస్ట్ది ఇవ్వు, ఇలాంటి ట్రిక్స్ నా దగ్గర ప్లే చేయకు అంటూ వెళ్ళిపోయింది. నేను అనుకున్న దానికంటే టఫ్ డార్లింగ్ నువ్వు అనుకుంటూ డల్గా వెళ్ళిపోయాడు సుజిత్. పాపం గురుడు బిక్కమొహం వేసుకుని వెళ్తున్నాడు అంటూ నవ్వింది శ్వేత. వీడి న్యూసెన్స్ ఎక్కువ అవుతోంది శ్వేత, ఏదో ఒకరోజు గట్టిగా ఇస్తా అన్నది సీరియస్గా. కొన్ని రోజుల తరువాత రేఖ, ధ్రువ్, శ్రీధర్ పెళ్లి నుంచి తిరిగి వస్తున్నారు ఊరు నుండి. లంచ్ చేయడానికి రోడ్ సైడ్ రెస్టారెంట్ దగ్గర ఆపి దిగాడు. శ్రీధర్, రేఖ లోపలికి వెళ్తుంటే ధ్రువ్కి ఫోన్ వచ్చింది వెంకీ నుంచి. డాడ్ మీరు తింటూ ఉండండి, నేను కాల్ మాట్లాడి వస్తా అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. అరే మచ్చా, నువ్వేమో ఆ కైలాష్ని ఎలక్షన్స్లో నిలబెట్టి ఊరు చెక్కేశావు, ఇక్కడ కాలేజీలో ఆ సుజిత్ గాడి ఓవర్ యాక్షన్ చూడలేక చిర్రెత్తుతోంది. ఫస్ట్ ఇయర్లో ప్రతి గ్రూప్లో వాళ్ళకి పార్టీ ఇస్తూ తన వైపు తిప్పుకుంటున్నాడు అని చెప్పగానే ఏడ్చాడు వాడి మొహం.
నవంబర్ ఎండింగ్లో కదా ఎలక్షన్స్, ఇంకా 2 నెలల టైం ఉంది. కానీ నేను ఆల్రెడీ సిటీ అవుట్స్కట్స్లో ఉన్నా, రేపు కలుద్దాం అంటూ కాల్ కట్ చేసి పక్కకి చూసేసరికి పక్కనే ఏదో మెడికల్ క్యాంప్ జరుగుతోంది. అటువైపు వెళ్ళాడు. బ్లడ్ డొనేషన్ కూడా ఉంది. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూలి చేసుకునే ఫ్యామిలీలు చాలామందే వచ్చారు. ధ్రువ్ తన ఫోన్లో ఫొటోస్ తీస్తుంటే ఎక్స్క్యూజ్ మీ అని పిలిచాడు ఒక అతను. ఎస్ అంటూ వెనక్కి తిరగగానే ధ్రువ్, మీరు మీడియానా అని అడిగాడు ఒక అతను. నో, ఎందుకు అలా అడిగారు అని అడిగాడు ధ్రువ్. మరి పర్మిషన్ లేకుండా ఫొటోస్ ఎందుకు తీస్తున్నారు అని అడిగాడు అతను. ఓ అదా, చూస్తుంటే పూర్ పీపుల్కి హెల్ప్ చేస్తున్నారని అర్థమవుతుంది, అది కూడా ఫ్రీగా, అందరికీ తెలియాలని తీస్తున్నా. By the by, I am Dhruv, BTech final year చదువుతున్నాను అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అతను నవ్వుతూ, నా పేరు చందు, నేను మెడిసిన్ 4th year అన్నాడు. ఓ అంటే ఈ క్యాంప్ మీ కాలేజీ వాళ్ళు కండక్ట్ చేశారా అని అడిగాడు. లేదు ధ్రువ్, మా అన్నయ్య వర్క్ చేసే కంపెనీ వాళ్ళు కండక్ట్ చేశారు, మా కాలేజీ నుండి కొంతమంది వచ్చాం. ఓ ఇప్పుడు తీయొచ్చా అని అడిగాడు నవ్వుతూ. యా ష్యూర్ అంటూ నవ్వాడు చందు. అన్ని ఫొటోస్ తీసి చందుని తన ఫ్రెండ్స్ని తీశాడు. మేము కేవలం 6 అవర్స్ పనిచేయడానికి మాత్రమే వచ్చాం, కానీ ఆ ఫ్యామిలీస్తో మాట్లాడి వాళ్ళ అందరినీ ఒప్పించి తీసుకొచ్చింది మాత్రం మా అన్నయ్య వాళ్ళ బాస్ కూతురు. ఈ క్రెడిట్ అంతా ఆమెదే అన్నాడు చందు. ఓ అవునా, anyhow thank you so much అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ధ్రువ్. లంచ్ చేసి తిరిగి వస్తూ ముగ్గురు కారెక్కబోతుంటే ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోన్ మీదేనా అని లేడీ ఔరత్ వాయిస్ వినిపించింది. ముగ్గురు తిరిగి చూశారు. శ్రీధర్ తన ప్యాంటు జోబుల్లో చేయి పెట్టి నాదే, thank you so much అంటూ తీసుకున్నాడు. ధ్రువ్ సార్ మీ పేరెంట్సా అని అడిగింది ఫోన్ ఇచ్చిన రిత్విక. అవును, కానీ నువ్వేంటిక్కడ అని అడిగాడు. ఆ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసింది మా కంపెనీనే అంటూ నవ్వింది. ఓ అందరినీ ఒప్పించి తీసుకొచ్చిన సహనమూర్తి నువ్వేనా అయితే అని అడిగాడు ధ్రువ్. అవును అంటూ నవ్వింది. ఎవరు ధ్రువ్ ఈ అమ్మాయి అని అడిగింది రేఖ. మా కాలేజీనే, చిన్న వాళ్ళ క్లాస్మేట్ అంటూ కారెక్కి స్టార్ట్ చేశాడు ధ్రువ్. నీ పేరు అని అడిగింది రేఖ. రిత్విక అంటూ నవ్వింది. ఓ అంటూ నవ్వి తను కారెక్కింది. కారు వెళ్ళగానే రిత్విక క్యాంపు వైపు వెళ్ళింది. కాలేజ్లో ధ్రువ్, వెంకీ, శైలేష్ కలిసి కైలాష్ని తీసుకుని అన్ని క్లాసులు తిరుగుతూ సుజిత్ వాళ్ళ క్లాస్కి వచ్చాడు. హాయ్ గైస్ అంటూ విష్ చేశాడు. ధ్రువ్ని చూసి సుజిత్ మొహం మార్చేశాడు. అది చూసి ఏంట్రా నీ ప్రాబ్లం అని అడిగాడు వెంకీ ఎగాదిగా చూస్తూ సుజిత్ని. నువ్వు ఆగు వెంకీ, ధ్రువ్ నువ్వు చెప్పు అన్నాడు శైలేష్. చెప్పేది నేను కాదు కైలాష్ అంటూ తన వైపు చూశాడు. కైలాష్, హాయ్, నేను మీ అందరికీ తెలుసు, ఈ ఇయర్ స్టూడెంట్ సెలక్షన్లో నేను పోటీ చేస్తున్నా. ధ్రువ్ అన్న ఎలాగైతే ప్రతి సమస్యను సాల్వ్ చేశాడో నేను అలాగే సాల్వ్ చేస్తానని మాట ఇస్తున్నా అన్నాడు.
సుజిత్ పైకి లేచి, ఈయనగారు చేశారు, ఇంకా నువ్వు చేస్తావు అంటూ వెటకారంగా నవ్వి, మీరు ఎన్ని చెప్పినా నా క్లాస్ నుంచి ఒక్క ఓటు కూడా నీకు రాదు అన్నాడు. ఏరా పిల్ల మచ్చా, పోనీలే కదా అని వదిలేస్తుంటే నోరెక్కువైపోయింది నీకు. అసలు ఇప్పుడు కాలేజీలో ఉన్న సమస్యలు చెప్పు అన్నాడు వెంకీ కోపంగా. మేము చేరినప్పుడు last year bike parking free అన్నారు. 6 నెలలు తిరగకుండానే బైక్కి 300, కారుకి 500 మంత్లీ పాస్ అంటూ వసూలు చేయడం స్టార్ట్ చేశాడు అన్నాడు సుజిత్ ఎగాదిగా చూస్తూ. వెంకీ ఏదో చెప్పబోతుంటే నువ్వు ఆగు అంటూ ధ్రువ్ చెయ్యి అడ్డుపెట్టి, చూడు సుజిత్, అక్కడ మా ఇంటెన్షన్ డబ్బులు వసూలు చేయడం కాదు. కొంతమంది పార్కింగ్ దాటి క్లాసుల వరకు బైక్స్ వేసుకొచ్చేవారు. వాళ్ళలో నువ్వు ఉన్నావు. ఇలా అయితే డిసిప్లైన్ ఎలా ఉంటుంది? అందుకే పార్కింగ్లో పెట్టాలి అని ప్రతి క్లాస్కి తిరిగి తిరిగి చెప్పాం. సరే నన్ను ఒప్పుకొని మరి కొందరు అడ్డదిడ్డంగా పార్కింగ్ ఒక లైన్లో పెట్టడం ఏమీ లేదు. నెక్స్ట్ వచ్చే వెహికల్స్కి ఎంత ఇబ్బంది అవుతుందో ఆలోచన కూడా లేదు. సెక్యూరిటీ గారిని పెడితే అతని మాటని వినలేదు. అంటే ఏదైనా ఫ్రీ అంటే కొంతమందికి చులకనే, అదే డబ్బిచ్చి పెట్టుకోండి అంటే ఖచ్చితంగా లైన్లోకి వస్తారు. అందుకే అలా చేశాను అన్నాడు ధ్రువ్. సరే, ఆడిటోరియంలో పవర్ సప్లై సరిగా లేదు. అయినా నువ్వు ఫ్రెషర్స్ పార్టీలు, యాన్యువల్ ప్రోగ్రామ్స్ అన్నీ దాంట్లోనే పెడతావు. ఎంత ఇబ్బంది అయినా పట్టించుకోలేదు. చివరికి నువ్వు ఆ రోజు గంట పైన లోపల ఎవరో అమ్మాయితో గడిపావు కరెంటు లేక అంటూ కావాలని రెచ్చగొట్టాడు. అంతే, సుజిత్ చెంప చల్లుమనిపించాడు ధ్రువ్. నాలుక కోసేస్తా నా కొడకా అన్నాడు కోపంగా. హాహాహా, చూసారా, ఆ రోజు నేను మీ ఫ్రెండ్ షర్ట్ పట్టుకుంటే నాయకుడికి ఉండాల్సిన సహనం అంటూ ఓ కొటేషన్ నా మొహం మీద పడేశావు. మరి ఇప్పుడు నువ్వేంటి చేసింది అని అడిగాడు ఎగతాళిగా. క్లాస్లో అందరూ లేచి నిలబడ్డారు ఆత్రంగా. నువ్వు నా గురించి మాట్లాడితే అది వేరు, అయినా గడపటమేంట్రా, చెప్పు తీసుకుని కొడతా అంటూ వేలు చూపించి, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ధ్రువ్ అంటే ఏంటో నీకు పూర్తిగా తెలియదు అంటూ సుజిత్ క్లాస్మేట్స్ వైపు చూస్తూ, ఒక ఆడపిల్ల లోపల ఉండిపోయింది, నేను బయటకు వస్తుంటే కరెంటు పోయింది, తను ఎవరో కూడా నాకు తెలియదు, అలాంటిది వీడు ఎలా మాట్లాడుతున్నాడు? ఇలాంటి వాడిని మీ నాయకుడిగా ఎన్నుకుంటే మీ గొయ్యి మీరు తవ్వుకున్నట్లే. కైలాష్కే వేయండి అని నేననను. తన 3 years records, వీడి రికార్డ్ చూడండి, మీకే ఐడియా వస్తుంది అంటూ వెళ్ళిపోయాడు. అంటూ నెత్తిన చేతులు పెట్టుకుని సుజిత్ చుట్టూ తిరుగుతూ వెంకీ, నువ్వు నీ పులివేషాలు, ఏ ఊరు మచ్చా మనది అని అడిగాడు. రారా వాడితో మనకెందుకు అని శైలేష్ అనగానే, నీ మొహానికి కాలేజీ స్టూడెంట్ లీడర్ సిగ్గుండాలి అంటూ వెళ్ళిపోయాడు వెంకీ. సుజిత్ కోపంగా పిడికిలి బిగించి చెప్తా మీ సంగతి అనుకున్నాడు.
పదరా అంటూ సుజిత్ చేయి పట్టుకుని లాక్కెళ్లాడు రాజేష్. కాలేజీ దాటి సగం దూరం వచ్చాక కారాపి ఎవడ్రా వాడు ఈడియట్ అంటూ అరుస్తూ నేల మీద రాళ్ళు తీసి అక్కడ ఉన్న చెరువులోకి విసిరేశాడు కోపంగా సుజిత్. రాజేష్కి సుజిత్ ఆవేశం గురించి తెలుసు. అసలు ఇవాళ మాత్రం తప్పంతా నీదేరా అన్నాడు. సుజిత్ ఏం మాట్లాడకుండా అక్కడ ఉన్న బెంచ్ మీద కూర్చున్నాడు. 10 నిమిషాల తర్వాత అసలు ఏంట్రా నీ ప్రాబ్లం, నీకు ఆల్రెడీ చెప్పాను అయినా వినవు అన్నాడు సీరియస్గా రాజేష్. ఛ, టైం అసలు బాగోలేదు. అటు ఆ ధ్రువ్ అనుకుంటే ఇటు మయూక కూడా నన్ను ఇరిటేట్ చేస్తుంది అన్నాడు చేత్తో బెంచ్ మీద కొడుతూ. తనేం చేసిందిరా అంటూ ఆశ్చర్యంగా చూశాడు రాజేష్. తన కోసం నేను ఎంత మారాను, ఎవరి జోలికి పోవడం లేదు. బర్త్డే ఎంత గ్రాండ్గా చేశాను, గిఫ్ట్ ఇస్తే తీసుకోలేదు, పలకరిస్తే మాట్లాడుతుంది, అది కూడా ఏదో 2 ముక్కలు అంతే, కనీసం నవ్వదు, చాలా టఫ్ తను అన్నాడు. అసలు నువ్వు తనకి ప్రపోజ్ చేశావా అని అడిగాడు రాజేష్. అంటే నువ్వు నాకు చాలా ఇష్టం అని చెప్పాను, దానికి తను ఓ క్లాస్ పీకింది అన్నాడు సీరియస్గా. మరి మయూక లాంటి అమ్మాయి అంత ఈజీగా దొరుకుతుందా అంటూ నవ్వాడు రాజేష్. అంటే అంటూ ఎగదిగా చూశాడు సుజిత్. ఇప్పుడు ఆ ధ్రువుగాడినే తీసుకో, కాలేజీలో ఎంత ఫాలోయింగ్ వాడికి, వాడికి ప్రపోజల్స్ కూడా బాగానే చేశారు. వాడి రైల్వే కాలనీలో కూడా వాడే హీరో, ఎవరికి ఏం అవసరమైనా క్షణాల్లో చేస్తాడు. అలాంటి వాడిని తను లెక్క చేయదు సరికదా, కనీసం మాట్లాడదు. ఇంకా నువ్వెంత తనకి అన్నాడు. అంటే ఏంట్రా, నేను వాడు ఒకటేనా అని అడిగాడు కోపంగా. ఇదిగో ఈ కోపమే నిన్ను జీరోని వాడిని హీరోని చేస్తోంది. ఆ రోజు నైట్ వాడితో పాటు ఒక అమ్మాయి లోపల ఉందని ఎవడో కౌన్ కిస్కా గొట్టంగాడు చెప్తే నమ్మావు, ఓకే. పోనీ అది ఏదో యాక్సిడెంట్గా జరిగిందే కానీ కావాలని జరిగింది కాదు. ఒకవేళ ఆ అమ్మాయి మయూకాయి ఉంటే అని అడిగాడు రాజేష్. నో నో, అలా జరగదు, తన అయి ఉండదు అన్నాడు కంగారుగా సుజిత్. ఎందుకు కాకూడదు? నువ్వు తనని ఫాలో చేస్తూ వెళ్తేనే కదా తను సడన్గా కనపడకుండా పోయింది, అది కూడా ఆడిటోరియం దగ్గరికి వెళ్ళాకనే. అంటే నిన్ను తప్పించుకోవాలని మయూక ఆడిటోరియంలోకి వెళ్ళింది. అప్పటికే ధ్రువ్ లోపల ఉన్నాడు. కరెంట్ లేకపోవడంతో ముందు తెలియకపోయినా తర్వాత ఇద్దరు కొట్టుకునో తిట్టుకునో బయటకొచ్చుంటారు అన్నాడు. ఏంట్రా అంత చూసినట్లు చెప్తున్నావు అన్నాడు సుజిత్ టెన్షన్గా. చూసినట్లే కాదు, గెస్ చేసి చెప్తున్నా. అంత జరిగినా ఏం జరగనట్లుంది తను. ఆ ధ్రువుగాడి ముందే వాగావు. ఇప్పుడు అది మయూకాకి తెలిసింది అనుకో, ఒకవేళ లోపల ఉంది తనే అయితే జన్మలో నీ మొహం చూస్తుందా అని అడిగాడు రాజేష్. అంతే, సుజిత్ మొహంలో బ్లడ్ డాట్ లేదు.
అండ్ ఇక్కడ ఇంకో ఛాన్స్ కూడా లేకపోలేదు. లోపల దాదాపు గంట పైగా ఉన్నారు. ధ్రువ్ ఏ అమ్మాయిని తప్పుడు ఉద్దేశంతో చూడడు. పైగా అక్కడ ఉంది మయూక, తన వైపు కూడా చూడడు. నీకు తెలుసో లేదో, కొంతమంది అమ్మాయిలకి నువ్వంటే ఇష్టం, నువ్వు లేక నేను లేను అంటూ వెనకపడే వాళ్ళకన్నా ధ్రువ్లాగా యాటిట్యూడ్ చూపించే వాళ్ళే నచ్చుతారు అన్నాడు. సుజిత్ మొహం డల్గా అవడం చూసి, సరే ఇది చెప్పరా, ఒకవేళ ధ్రువ్ ప్లేస్లో నువ్వే ఉంటే ఏం చేస్తావు మయూక ఒంటరిగా దొరికితే అన్నాడు. అది విని సుజిత్ మొహం 1000 వాళ్ళ క్రాకర్ లాగా వెలిగిపోయింది. ఏం చేశాను, I love you అని చెప్పి తనని హగ్ చేసుకుని ఓ కిస్ ఇస్తా అన్నాడు. అందుకు కదూ మయూక నీ వైపు కూడా చూడటం లేదు అన్నాడు రాజేష్ సీరియస్గా. అబ్బా దొబ్బకురా, లవర్ ఒంటరిగా దొరికితే అలా కాక ఏం చేశారు అని అడిగాడు విసుక్కుంటూ. అదే మరి నీకు ధ్రువ్గాడికి తేడా. వాడు నాకు తెలిసి మయూక చిటికిన వేలు కూడా తాకి ఉండడు.
సో
మయూకాకి ధ్రువ్ అంటే చిన్నప్పటి నుండి ఉన్న కోపం పోయి అంటూ సుజిత్ వైపు చూశాడు. పోయి అంటూ కంగారుగా చూశాడు. లవ్ మొదలైందేమో అన్నాడు. అంతే అంటావా? ఆహా కాదు, కానే కాదు, నువ్వే అన్నావుగా మయూకాని అందుకోవడం అంత ఈజీ కాదని. అయినా నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు అన్నాడు పైకి లేచి. నేను కాదు కన్ఫ్యూజ్ చేసేది, నువ్వే కన్ఫ్యూజ్ అవుతున్నావు.
అసలు
నీకు మయూక మీద ఉన్నది ప్రేమ లేక అట్రాక్షనో తెలుసుకో. ఇంకోవైపు ధ్రువ్ మీద కోపంతో ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నావు, కానీ ఏదో లీడర్ అవ్వాలని మాత్రం కాదు, అవునా అని అడిగాడు రాజేష్. సుజిత్ ఏం మాట్లాడలేదు. ముందు నువ్వు ఎలక్షన్స్లో గెలవాలంటే చేయాల్సింది ధ్రువ్కి ఎదురు వెళ్ళడం కాదు సుజిత్. ధ్రువ్ చేసే ఏ పనైనా నువ్వు చేయగలవు అని అందరికీ నమ్మకం కలిగించు. మధ్య మధ్యలో ధ్రువ్కి మయూకాకి దూరం ఇంకా పెంచు. అప్పుడు చూడు, కాలేజీలోనే కాదు మయూక మనసుని కూడా గెలుస్తావు అంటూ నవ్వాడు. అవునరా, నువ్వు చెప్పింది కరెక్టే అంటూ తనని హగ్ చేసుకున్నాడు ఆనందంగా. ఇక్కడ మన ధ్రువ్, అవును మచ్చా, ఆ రోజు నీతో మయూక రిత్విక ఇద్దరూ ఉన్నారు కదా, వాడేంటి ఒక అమ్మాయి అంటాడు అని అడిగాడు వెంకీ ధ్రువ్ వైపు చూస్తూ. ఏడ్చాడు. అసలు వాడు నా మీద ఉన్న కోపంతో కాంపిటీషన్లోకి దిగాడు, అంతేకాని కాలేజీ మీద ఉన్న ప్రేమతో కాదు అన్నాడు ధ్రువ్. కానీ వాడిని అంత తేలిక తీసి పారేయడానికి లేదు ధ్రువ్, కాలేజీ టాపర్ వాడు, ఖచ్చితంగా ఏదో ప్లాన్తోనే పోటీ చేస్తున్నాడు అన్నాడు శైలేష్. చూద్దాం అన్నాడు ధ్రువ్. ఎక్స్క్యూజ్ మీ అని వినిపించి ముగ్గురు తల తిప్పి చూశారు. Ritvika, Dhruv sir, next month కాలేజీలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నా, మీరు పర్మిషన్ ఇస్తే అంటూ ఆగింది. కావాల్సింది నా పర్మిషన్ కాదు, కాలేజీ పర్మిషన్. వెళ్ళి ప్రిన్సిపల్ గారిని కలువు అన్నాడు సీరియస్గా. ఆయన్ని కలవడం ఓకే అనడం కూడా అయిపోయింది, మీరు చెప్తే స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేస్తారు అన్నది నవ్వుతూ. పార్టిసిపేట్ చేయాలంటే నేను చెప్పక్కర్లేదు, నువ్వు చెప్పినా వస్తారు అనగానే, బట్ ధ్రువ్ చెప్తే అది వేరు అంటూ తన వైపు చూస్తుంటే, ఎన్నో తారీఖు అని అడిగాడు. అక్టోబర్ 17న అన్నది. మచ్చా, ఆ రోజు నీ బర్త్డే అన్నాడు వెంకీ ధ్రువ్కి మాత్రమే వినపడేటట్లు. ఆ రోజు ఎందుకు అని అడిగాడు. ఆ రోజు నా బర్త్డే అంటూ నవ్వింది. అది విని శైలేష్, వెంకీ టైడ్ కోసం అటూ ఇటూ చూశారు. ఓ అలాగా అంటూ ఎగాదిగా చూసి ఇంక లగించు అన్నాడు సీరియస్గా. రిద్విక కామ్గా వెళ్ళిపోయింది. క్లాస్లో అందరికీ తను చేయబోయే పని గురించి చెప్పింది. సూపర్ అంటూ మెచ్చుకున్నారు. ధ్రువ్ సార్కి కూడా చెప్పాను, ఆయన ఓకే అన్నారు అంటూ నవ్వింది. వచ్చిన కొత్తలో తాబేలులాగా నెమ్మదిగా ఉండేదానివి, ఇప్పుడేంటి కుందేలు కన్నా ఫాస్ట్గా వెళ్తున్నావు అని అడిగింది శ్వేత రిత్విక వచ్చి కూర్చున్న తరువాత. అంతా ధ్రువ్ వలనే అన్నది నవ్వుతూ. మయూక ముందు బెంచ్లో కూర్చుని సుష్మాకి డౌట్స్ క్లారిఫై చేస్తోంది. వీళ్ళిద్దరూ చిన్నగా మాట్లాడుకుంటున్నారు. ధ్రువేంటే అంటే సార్ అనే వర్డ్ని ఎగిరి తన్నావా అని అడిగింది శ్వేత కంగారుగా. నాకు ధ్రువ్ గట్స్ ఇష్టం, తన యాటిట్యూడ్ ఇష్టం, ముఖ్యంగా ఆడపిల్లలకి పులిహోర కలపాలని చూడకుండా తన వేలో తను వెళ్తాడు, అక్కడే పడిపోయా తనకి అన్నది నవ్వుతూ. సర్లే పడేదేదో నేల మీద పడు, బురదలో పడుకు అంటూ నవ్వింది శ్వేత. అంటే అని అడిగింది రిత్విక ఏం అర్థం కానట్టుగా. ధ్రువ్ సార్కి ఆడపిల్లలంటేనే పడదు, ఇంకా ఈ లవ్ గివ్ అంటే అసలే పడదు. నువ్వు చెప్పి ఆయన ఒప్పుకోక నువ్వు బాధపడి అవసరమా ఇదంతా అని అడిగింది. అవసరమే శ్వేత, ధ్రువ్ని అందుకోవాలంటే చాలా కష్టం. అలానే కష్టపడటానికి భయపడితే ధ్రువ్ ఎప్పటికీ సొంతం అవ్వడు అంటూ నవ్వింది. అయితే ఒక పని చెయ్యి, ముందు మయూకాకి చెప్పు, తనైతే నీకు కరెక్ట్గా చెప్తుంది. అమ్మో వద్దు, నువ్వు చెప్పకు, దానికి తెలిస్తే చంపేస్తుంది అంటూ కంగారుగా చేయి పట్టుకుంది. అయితే నీ తిప్పలేవో నువ్వే పడు అంటూ నోట్స్ తెరిచింది శ్వేత. ఆ రోజు నైట్ ఆ టైంలో ధ్రువ్ దగ్గర చదువుతూ కాసేపు మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేస్తాడు చిన్న. అలా ఇద్దరు పైన కూర్చుని సీరియస్గా చదువుకుంటుంటే మయు వచ్చి తమ్ము నాన్న పిలుస్తున్నారు అంటూ వచ్చింది. ఆ ఇదిగో ఈ నోట్స్ రాసుకుని వస్తా అన్నాడు. కిందకి పద నేను రాసిస్తా అంటూ దగ్గరికి వచ్చి బుక్ తీసుకుంది. ఏ డెవిల్, అలా లాక్కుంటావేంటి, చెప్పాడుగా వస్తానని, నువ్వెళ్ళు అన్నాడు ధ్రువ్ సీరియస్గా. రే సైక్, అసలు నీకెందుకురా అంటూ సీరియస్గా చూసింది. అబ్బబ్బా ఆపుతారా ఇద్దరు, ఎప్పుడు చూసినా గొడవ పడుతూనే ఉంటారు అంటూ సీరియస్గా పైకి లేచి, చెల్లి నువ్వు రాస్తూ ఉండు, నేను ఇట్లా వెళ్ళి అట్లా వస్తా అంటూ వెళ్ళిపోయాడు. మరదే మరి, పోయి పోయి నీ ముందు కూర్చుని రాయాలా, స్టేట్ ర్యాంకర్ ఇక్కడ అంటూ అన్ని బుక్స్ చేతిలోకి తీసుకుని, మొహం నా దగ్గర రాస్తే నీ మిస్టేక్స్ భయపడతాయని భయం నీకు అంటూ నవ్వాడు ధ్రువ్. భయం నిన్ను చూసి అంటూ పెద్దగా నవ్వుతుంటే, జాగ్రత్త పసిపిల్లలు దడుచుకుంటారు డెవిల్ అంటూ నవ్వాడు. రే బర్త్డే రోజు నుంచి చూస్తున్నా ఏంట్రా నీ ఓవర్ యాక్షన్, మీ మమ్మీ మమ్మల్ని తక్కువ చేసి అవమానించడం, నువ్వు వచ్చి సారీ చెప్పడం మా ఇంట్లో నమ్ముతారేమో, నేను కాదు అన్నది. నమ్మకపోతే పోవే, నువ్వు నమ్మితే ఏంటి నమ్మకపోతే ఏంటి అంటూ పైకి లేచాడు. వీళ్ళ ఈ సంభాషణ ఎలా సాగుతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.